వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే లక్ష్మి అంటుంది అర్జున్ వాళ్ళ అమ్మతోని, నిజమే ఆంటీ, మీరు చెప్తుంటే నాకు అనిపిస్తుంది, నాకు కూడా ఎందుకో గుడికి వెళ్ళాలనిపిస్తుంది, పదండి ఆంటీ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నేను అడగంగానే ఒప్పుకున్నావు, చాలా thanks అమ్మా, పదమ్మా అని చెప్పి ఇక ఇద్దరు గుడికి బయలుదేరతారు. మరోపక్క ఇక హోమం కోసం అంతా సిద్ధం చేస్తూ ఉంటారనమాట. ఇక అరవింద టెన్షన్ పడుతూ ఉంటుంది, అసలు ఎందుకు ఈ హోమమా అన్నట్టుగా. మరోపక్క మిత్ర రావడం కూడా చూపిస్తూ ఉంటారనమాట. కారులో వస్తూ ఉంటాడు స్పీడ్గా. ఇంకో పక్క అర్జున్ కార్ డ్రైవ్ చేస్తూ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు కదా. ఇక అనుకుంటాడు, అసలు అమ్మ టాబ్లెట్స్ వేసుకుందో లేదో, ఈ మధ్య గుర్తు చేసుకుంటేనే కానీ అసలు టాబ్లెట్స్ వేసుకోవట్లేదు, చెప్తాను ఫోన్ చేసి అని చెప్పి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తాడు. అయితే అర్జున్ వాళ్ళ అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇదేంటి అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, లక్ష్మికి కాల్ చేస్తాను అని చెప్పి లక్ష్మి కూడా కాల్ చేస్తాడు. లక్ష్మి కూడా ఫోన్ లిఫ్ట్ చేయదు. ఏంటి ఇద్దరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఇక ఇంటి ల్యాండ్లైన్ ఫోన్కి అర్జున్ ఫోన్ చేస్తాడనమాట. ఇక ఇక చలమయ్య లిఫ్ట్ చేస్తాడు. ఏంటి అమ్మ అలాగే లక్ష్మి ఇంట్లో లేరా ఏంటి అని చెప్పి అడుగుతాడు అర్జున్. అది బాబు, అమ్మగారు లక్ష్మమ్మని గుడికి తీసుకెళ్లారు, అంటే ఆవిడ సడన్గా ఊరు వెళ్ళిపోతానని చెప్పి అంటున్నారు కదా, ఊరు విరిచి వెళ్ళిపోతా అంటున్నారు, అలా వెళ్ళిపోతే మనందరికీ బాధ కదా బాబు, గుడిలో దేవుడి సమక్షం ముందు ఆగమని అడిగితే ఏమైనా ఫలితం ఉంటుందేమో అని చెప్పి అమ్మగారు ట్రై చేస్తానని గుడికి తీసుకెళ్లారు అని చెప్పి చలమయ్య అంటూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, అదేంటి లక్ష్మికి ఇష్టం లేని పనులు ఇవన్నీ ఎందుకు చేయడము, తను వెళ్తాను డెసిషన్ తీసుకుంది, ఎందుకు పదే పదే మనం డిస్టర్బ్ చేయడము అడగడము, అది కరెక్ట్ కాదు, సరే కానీ అని ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత ఇక అర్జున్ అనుకుంటాడు మనసులో, అమ్మని ఆపకపోతే ఇంకా ఇంకా లక్ష్మిని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది, తన దగ్గర ఉన్న దారులన్నీ కూడా వాడేస్తుంది లక్ష్మిని ఆపడం కోసం, ఎలాగైనా అమ్మని ఆపాలి అని చెప్పి అనుకుంటాడు అర్జున్. మరోపక్క మిత్ర గుడికి చేరుకుంటాడనమాట. మిత్ర గుడికి రావడంతో ఇక అరవింద, రా మిత్ర వచ్చావా అనగానే, ఏంటమ్మా అంత కంగారుగా ఉన్నావు ఏంటి అని చెప్పి అనగానే, ఏం లేదు రా అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఒక నిమిషం ఆగమోం, అసలు ఈ హోమం ఇదంతా ఎందుకు అన్నట్టుగా మిత్ర అడుగుతూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి దీక్షితులు గారు వస్తారు. ఎలా ఉన్నా బాబు మిత్ర అని చెప్పి దీక్షితులు గారు పలకరిస్తారు. అప్పుడు మిత్ర చెప్తాడు, నేను బాగున్నాను దీక్షితులు గారు, ఎప్పుడైతే మా జీవితంలోకి లక్కీ వచ్చిందో ప్రతి క్షణం సంతోషంగానే ఉన్నాము అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటే, మీ సంతోషం ఎప్పుడు కలకాలంగా అలాగే ఉండాలి అని దీవిస్తున్నాను అని చెప్పి దీక్షితులు కూడా చెప్తారు. తర్వాత మిత్ర అంటాడు, ఇందుకు నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నట్టు అని చెప్పి అనగానే అప్పుడు దీక్షితులు గారు ఒక అతన్ని పిలిచి బట్టలు ఇస్తారనమాట మిత్రకి. మిత్ర ఈ బట్టలు కట్టుకురా, హోమం మొదలు పెట్టాలి అనగానే అప్పుడు మిత్ర అసలు ఈ హోమము ఈ గుడికి రావడం ఇదంతా ఎందుకు అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, మిత్ర ఈ హోమం కంప్లీట్ అయ్యేంత వరకు మనం ఏ ప్రశ్నలు అడగదు, దీక్షితులు గారు ఇక్కడికి రమ్మన్నారు, మనం హోమం జరిపించమన్నారు, అప్పుడు దాకా ఏ ప్రశ్నలు అడగకు, ముందు ఆ డ్రెస్ మార్చుకురా అని చెప్పి అనగానే అలాగే మామ్ అని చెప్పి మిత్ర వెళ్తాడు. మరో పక్క అర్జున్ కారులో బయలుదేరతాడనమాట గుడికి. ఏదైతే గుడికి లక్ష్మి అలాగే అర్జున్ వాళ్ళ అమ్మ వెళ్తారో అదే గుడికి బయలుదేరతాడు. ఇక ఇలా అనుకుంటూ ఉంటాడు, అసలే లక్ష్మికి ఆత్మాభిమానం ఎక్కువ, ఇక అమ్మ అడిగే ప్రశ్నలు ఎలా ఉంటాయో ఏమో, ఇక లక్ష్మి తీసుకునే ఇక డెసిషన్ ఏదైనా ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు, వీలైనంత త్వరగా నేను గుడికి వెళ్ళాలి, ఆపాలి అమ్మని అని చెప్పి బయలుదేరతాడు. మరోపక్క అదే గుడికి బయలుదేర వచ్చేస్తారనమాట లక్ష్మి అలాగే అర్జున్ వాళ్ళ అమ్మ.
పక్క మిత్ర హోమంలో కూర్చుంటాడు. ఇక హోమం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక ఆల్మోస్ట్ లక్ష్మి వాళ్ళ గుడికి నడుచుకుంటూ వచ్చేస్తూనే ఉంటారు. ఇక లక్ష్మి గుడిలోకి అడుగు పెట్టగానే ఇక మిత్ర హోమం జరిపిస్తూ ఉంటారు కదా. ఇక హోమంలో ఉన్న అగ్ని మంటలు ఎగిసి పడుతూ ఉంటాయి. అప్పుడు అరవింద, ఇదేంటి దీక్షితులు గారు అగ్ని మంటలు ఇలా ఎగిసి పడుతున్నాయి ఏంటిది అని చెప్పి అనగానే అప్పుడు ఇక దీక్షితులు గారు ఇలా చెప్తారు, ఈ హోమం ద్వారా ఆ దేవుడు మనకి ఏదో చెప్పాలనుకుంటున్నాడు అరవింద ఉంటుంది అని చెప్పి అరవింద దీక్షితులు గారిని అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు ఇలా చెప్తూ ఉంటారు, దూరమైన వాళ్ళు అతి దగ్గరలో ఉన్నారు అని చెప్పడానికి ఇదొక సంకేతం అరవింద అని చెప్పి దీక్షితులుగా చెప్తారు. ఇక ఆల్మోస్ట్ అరవింద దగ్గరికి వచ్చేస్తూ ఉంటారన్నమాట లక్ష్మి అర్జున్ వాళ్ళమ్మ. ఇటు పక్క హోమం ఏమో గుడికి కొంచెం పక్కకి జరిపిస్తూ ఉంటారనమాట. ఇటు పక్కేమో అర్జున్ వాళ్ళమ్మ లక్ష్మి ఇక దేవుడి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక అర్జున్ వాళ్ళమ్మ దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఐదేళ్ళు అయిపోయాయి, లక్ష్మిని మా జీవితంలోకి ఎందుకు పంపించావో ఏంటో మాకైతే తెలియలేదు, కానీ ఇప్పుడు ఎందుకో వెళ్ళిపోతానంటుంది. ఎలాగైనా లక్ష్మి నిర్ణయం మార్చుకునేలాగా నువ్వే చేయాలి తండ్రి అని చెప్పి అని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల లక్ష్మి ఏమో ఆంటీ నేను ప్రదక్షిణ చేసొస్తాను అని చెప్పి లక్ష్మి వెళ్తుంది. మరో పక్క హోమం జరుగుతూ ఉంటుంది కదా. ఇక దీక్షితులు గారు ఏదో తీసుకురమ్మని చెప్తారనమాట అరవిందాని. అక్కడ పంతులు గారి దగ్గర తీసుకురమ్మనగానే ఇక సరే వెళ్తాను అని చెప్పి ఇక అరవింద కూడా వెళ్తుంది. ఇక లక్ష్మి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి అర్జున్ వాళ్ళ అమ్మ పక్కకి అరవింద వస్తుంది. పంతులు గారు అక్కడ హోమం జరుగుతుంది కదా, గంధం ఇమ్మన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి ఇక చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే సడన్గా అరవిందం చూస్తుంది. అమ్మో అత్తయ్య అని చెప్పి అక్కడ పిల్లర్ పక్కన వెనకాల దాక్కుంటుంది. ఇక అర్జున్ వాళ్ళ అమ్మని గమనిస్తుంది అనమాట అరవింద. దేనికో చాలా కంగారు పడుతున్నట్టున్నారు, దేనికో చాలా బాధగా ఉన్నట్టు అనిపిస్తున్నారు మీరు అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇక వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది లక్ష్మి. ఇక అర్జున్ వాళ్ళమ్మ అరవిందతో ఇలా అంటుంది, అది మాకు కావాల్సిన వ్యక్తి ఈరోజు ఐదేళ్ళుగా మాతోనే ఉంది, కానీ ఈరోజు వెళ్ళిపోతానంటుంది, అందుకే చాలా బాధగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది అరవిందకి. ఇప్పుడు అరవింద అంటుంది, మనం కోరుకున్న వాళ్ళు మనకి దూరం అయిపోతూ ఉంటే ఆ బాధ భరించలానిది అని చెప్తూ ఉంటే మీ జీవితంలో కూడా ఏదో విషాదం ఉన్నట్టుంది అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, అది మా కోడలు కూడా మాకు దూరం అయిందండి, లోకం దృష్టిలో తను లేనట్టు, కానీ ఆ దేవుడి దృష్టిలో తను ఎక్కడో ఒక దగ్గర ఉందని అనుకుంటున్నాను, తను ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను, కానీ తను ఎప్పటికైనా మమ్మల్ని చేరుకోవాలని ఆశ అయితే పడుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది అరవింద. ఇక అరవింద మాటలు విన్న లక్ష్మి అక్కడే నించొని కన్నీళ్ళు కారుస్తూ ఉంటుంది. ఇక అర్జున్ వాళ్ళమ్మ అరవింద బాధ విని ఏంటో ఆ దేవుడు ఒక్కొక్కరి బాధని ఒక్కొక్క రకంగా రాస్తూ ఉంటాడు అని చెప్పి అంటుంది. తర్వాత అర్జున్ వాళ్ళమ్మ అంటుంది, ఇంతకీ గుడికి ఏమైనా ప్రత్యేకమైన పని మీద వచ్చారా అనగానే అప్పుడు అరవింద అవునండి మా అబ్బాయి చేత హోమం జరిపిస్తున్నాము అని చెప్పి ఇక పంతులు గారి దగ్గర గంధం తీసుకొని ఇక హోమం దగ్గరికి వెళ్ళిపోతుంది. మరోపక్క ఇక జాను స్కూల్లో నుంచి అలా వెళ్తూ ఉంటే ఇక పిల్లలు లక్కీ అలాగే జున్ను పలకరిస్తారు టీచర్ అని చెప్పి. ఏంటి టీచర్ లంచ్ టైం కదా ఎక్కడికి వెళ్తున్నారు అనగానే, అది నేను లంచ్ బాక్స్ ఇంట్లోనే మర్చిపోయాను, లంచ్ తెచ్చుకోవడానికి ఇంట్లోనే తినేసి వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే జాను చెప్తూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, ఎందుకు టీచర్ మా బాబాయ్కి ఫోన్ చేయండి, పది నిమిషాలు మీకోసం లంచ్ ఎక్కడికైనా తీసుకొస్తారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడు జాను, లక్కీ నీకు బాగా అల్లరి ఎక్కువైంది, నేను ఇంటికి వెళ్ళి తినేసి వస్తాను, మీరు భోజనం చేసేసేయండి అని చెప్పి జాను చెప్తూ ఉంటే నేను కూడా మీతో పాటు వస్తాము, మీ ఇంట్లోనే భోజనం చేస్తాము అని చెప్పి లక్కీ జాను చెప్తూ ఉంటే సరే పదండి అని చెప్పి జాను అంటుంది. ఇక స్కూల్లో నుంచి బయటికి రాగానే అక్కడ ఎదురుగా బైక్ మీద వివేక్ కనిపిస్తాడు. ఇక జాను అలా చూస్తూ ఉంటుంది వివేక్ని. ఇక అప్పుడు పిల్లలిద్దరూ జానుని అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడు జాను అంటుంది, ఏయ్ నన్ను ఎందుకు అలా చూస్తున్నారు అని చెప్పి అనగానే అప్పుడు లక్కీ అంటుంది, అది కాదు టీచర్, నిజంగానే మీరు లంచ్ బాక్స్ మర్చిపోయారా, లేదంటే లంచ్ బ్రేక్ని ఈ విధంగా ఉపయోగించుకోవాలనుకుంటున్నారా అని అనగానే ఏయ్ అదేం లేదు అని చెప్పి అంటుంది జాను. మరో పక్క వివేక్ కూడా నవ్వుతూ ఉంటే ఏయ్ నువ్వెందుకు నవ్వుతున్నావు అనగానే నేనేం నవ్వట్లేదు క్యాజువల్గా, అయినా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని చెప్పి జాను అంటుంది. అయ్యో మా అన్నయ్య వాళ్ళ కూతురు ఈ స్కూల్లో చదువుతుంది, తను ఎలా చదువుతుంది ఏం చదువుతుంది తెలుసుకోవడం నా బాధ్యత కదా ఒక బాబాయిగా అని చెప్పి అనగానే బాగా ఓవర్ అయింది ఇంకా తగ్గించు అని చెప్పి అంటుంది జాను. ఆ తర్వాత పోనీ నేను కూడా రమ్మంటావా మీ ఇంటికి భోజనానికి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే రా ఎందుకు రావద్దు రా అని చెప్పి అనగానే ఏంటి వెటకారం నిజంగానే వస్తాను అని చెప్పి అనగానే పదండి టీచర్ పాపం లంచ్ టైం కదా తను కూడా తీసుకెళ్దాము అని చెప్పి పిల్లలు కూడా అన్నంతోని ముగ్గురు ఒకటయ్యారుగా ఇంకేం చేస్తాం పదండి అని చెప్పి అంటుంది జాను. ఇక అందరూ జాను వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. మరో పక్క హోమం జరిపిస్తూ ఉంటారు కదా. ఇక అరవింద అంటుంది, దీక్షితులు గారు ఇప్పటికైనా చెప్పండి హోమం ఎందుకు చేస్తున్నారో, నాకు ఎందుకు టెన్షన్ పెరిగిపోతుంది అని చెప్పి అనగానే ఇక అప్పుడు దీక్షితులు చెప్తారు, ఏం లేదు అరవింద, ఇంతకు ముందంటే లక్ష్మి మిత్ర పక్కన ఉండేది కాబట్టి వచ్చే గండాల్ని లక్ష్మి జాతక చక్రం ఎదుర్కొనేది, కానీ ఇప్పుడు లక్ష్మి పక్కన లేదు, అందుకే ఇప్పుడు మిత్రకి రాబోయే గండాలు మరింత వేగంగా ఎక్కువగా ఉన్నాయి, అందుకే ఈ హోమం జరిపిస్తున్నాము అని చెప్పి అనగానే నిజమే దీక్షితులు గారు లక్ష్మి కనుక ఉండుంటే అని చెప్పి అరవింద్ అంటూ ఉంటే ఇంకా ఆపుతావా మామ్ అని చెప్పి గట్టిగా మిత్ర అరుస్తాడు. అదే టైంకి అటువైపుగా లక్ష్మి వస్తుంది. మిత్ర గొంతు విని ఆగుతుంది. లక్ష్మి, ఈ లక్ష్మి అనే పేరే నేను అసహ్యించుకునే పేరు, ఏ పేరు అయితే నేను వినకూడదు అనుకుంటున్నానో అదే అదే పేరుని ఎందుకు తలుస్తున్నావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక లక్ష్మి షాక్ అయిపోతుంది, ఏడుస్తూ ఉంటుంది. ఈ ప్రపంచంలో అందరికన్నా ప్రమాదమైన మనిషి ఆ లక్ష్మి. అరవింద అంటుంది, మిత్ర నువ్వు అనవసరంగా లక్ష్మిని అపార్థం చేసుకుంటున్నావు, దేవుడి ముందు వెలిగించే ఆ దీపం ఎంత పవిత్రమైనదో నా లక్ష్మి కూడా అంతే పవిత్రమైనది అని చెప్పి చెప్తూ ఉంటుంది. మిత్ర అంటాడు, లక్ష్మి పవిత్రత గురించి నువ్వు మాట్లాడాలా మామ్, చూడు మామ్ ఈ హోమంలో కూర్చోమన్నావు కాబట్టి కూర్చున్నానంతే, నువ్వు చెప్పావు కాబట్టి హోమం జరిపిస్తున్నాను, నువ్వు ఇంకా ఈ లక్ష్మి గురించి మాట్లాడావంటే టాపిక్ ఎత్తావంటే నేను హోమం కూడా మానేసి వెళ్ళిపోతాను అని చెప్పి మిత్ర అంటాడు. లక్ష్మి అనుకుంటుంది, ఇదేంటి మిత్రగారు నా మీద ఇంత కోపం పెంచుకున్నారా, నా మీద ఇంత అసహ్యం పెంచుకున్నారా, నా పేరు వింటేనే ఇంత ఇదిగా మండిపడుతున్నారా, వీళ్ళందరినీ వదిలేసి వెళ్ళిపోయినందుక లేదంటే నేను వదిలేసి వెళ్ళిపోయిన కారణం తెలియకనా ఏమై ఉంటుంది? పక్క అరవింద అంటుంది, మిత్ర నీకు నచ్చని పని నేనేది చేయను, నువ్వు చెప్పావు కదా నేను లక్ష్మి పేరు తలవనులే అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మిత్రతో గడిపిన క్షణాలని తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. మిత్రగారు ఎందుకు నా మీద ఇంత అసహ్యం పెంచుకున్నారు అన్నట్టుగా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.